కులం పేరుతో దూషించి మాపై దాడి చేసిన వారిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి అన్న బాధితులు.
తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గం పాకాల మండలం పంటపల్లి పంచాయతీ జయదేవపురంకు చెందిన వేణుగోపాల్ నర్సింహులు కుటుంబ సభ్యులతో కలిసి శ్మశానంలో సమాధి పూజ చేస్తుండగా సామిరెడ్డిపల్లికి చెందిన ఇద్దరు వ్యక్తులు కులం పేరుతో దూషించి మాపై దాడి చేశారని బాధితులు ఆరోపించారు. బాధితులు పాకాల పోలీస్ స్టేషన్లో దాడి చేసిన వారిపై ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా బాధితులు వేణుగోపాల్, నర్సింహులు మాట్లాడుతూ కుటుంబ సభ్యులతో కలిసి శ్మశానంలో సమాధి పూజ చేస్తుండగా సామిరెడ్డిపల్లికి చెందిన ఇద్దరు వ్యక్తులు కులం పేరుతో దూషించి మాపై దాడి చేశారని బాధితులు ఆరోపించారు. దీనిపై ఉన్నత అధికారులు స్పందించి వీరిపై చర్యలు తీసుకొని తక్షణమే న్యాయం జరిగేలా చూడాలని విన్నవించారు. పాకాల ఏఎంసీ చైర్మన్ సుధాకరయ్య మాట్లాడుతూ బాధితులకు తక్షణమే న్యాయం జరగకపోతే క్షేత్రస్థాయిలో పోరాటాలు కొనసాగిస్తామని తీవ్రంగా హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో దళిత నాయకులు, బాధిత కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళు జయదేవపురం పంటపల్లి పంచాయతీ జయదేవపురం వాళ్ళ వాసులు మేము. ఇక్కడ మా మశానంలో మేము పూర్వీకులు మా తాతలు అవ్వాళ్ళని మేము అక్కడ వేసినాము. అక్కడ పండగ సందర్భంగా పోయేసి మేము టెంకాయ కర్పూరం కొట్టుకుంటా ఉంటే అర్జున్ రెడ్డి కొడుకు అర్జున్ రెడ్డి వాళ్ళు టీడీపీ నాయకులు, మేము కూడా టీడీపీ కార్యకర్తలు. అక్కడికి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేసి మమ్మల్ని కొట్టినారు. మేము కూడా టీడీపీ కార్యకర్తలుగా పోరాడినాము, పార్టీ కోసం సహాయం చేసినాము మేము కూడా. అలాంటి మేము కూడా కార్యకర్తలు మమ్మల్ని కొట్టినారు, మాకే న్యాయం జరగలేదు. అది జరిగిన తర్వాత మేము పాకాల పోలీస్ స్టేషన్కి వచ్చి సీఐతో మాట్లాడినాము.
దళితుల పైన ఇక మీద జరిగితే సహించేది లేదు. కాబట్టి దీనిపైన ఎంతవరకైనా ఉద్యమిస్తాం. వాళ్ళకి న్యాయం జరిగేదాకా తెలుగుదేశం దళితులము తెలుగుదేశం దళితులు పోరాడతాము, పోరాడి తీరుతాము. అయినటువంటి కొడుకు ఆయన కొడుకు వచ్చే అయ్యప్ప అరుణ్ రెడ్డి అరుణ్ రెడ్డి అనే అతన్ని అర్జున్ రెడ్డి అరుణ్ రెడ్డి అరెస్ట్ చేసి ఎస్సీ ఎస్టీ కేసు పెట్టి వాళ్ళ పైన కేసు నమోదు చేసి అరెస్ట్ చేసేదాకా ఈ ఉద్యమం ఆపము. ఆ భూ సమస్య పరిష్కారం చేయాలి. ఎమ్మెల్యే దీనిపైన చొరవ చూపించి వెంటనే దీన్ని పరిష్కారం చేయాలి. లేని పక్షంలో పాకాల దళితులంతా ఒకటై దానిపైన పోరాటం. పంట పంటపల్లి పంచాయతీ జయదేవపురంలో గతంలో వంద సంవత్సరాలుగా శ్మశానానికి ఉపయోగించుకున్నటువంటి భూమిని ఆ గ్రామస్తులు మాదిగ కులములకు చెందిన వారు వాళ్ళు అక్కడ శవాలు వేసుకొని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకొని వాళ్ళ ఆధీనంలో పెట్టుకొని ఉన్నటువంటి భూమిని అగ్రకులాలైనటువంటి సామిరెడ్డిపల్లి నివాసులైనటువంటి వారికి పట్టాలు ఇచ్చినారని, వాళ్ళకి ఆన్లైన్ చేసినారని, ఆ భూమిలోకి ప్రవేశించకూడదని మా దళితుల పైన అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి కొడుకు దళితుల పైన వచ్చి నిన్న రాత్రి దౌర్జన్యంగా కొట్టి కులం పేరుతో దూషించి ఇది మీది కాదు మాదే, మాకు ఎప్పుడో పట్టాలు ఇచ్చినారని చెప్పేసి.
పంచాయతీకి సంబంధించిన పి నరసింహులను జయదేవపురం కాలనీకి చెందిన అతను పండగ పూట మా పాత మశానంలో టెంకాయ కరకర కొట్టుకుని పోతే అర్జున్ రెడ్డి అర్జున్ రెడ్డి కొడుకు వచ్చి నీ అమ్మ మాదికి నా కొడుక ఏడన్న స్థలం ఏడ అనేసి కొట్టినాడు రాత్రి.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.